మిథిలారాజు జనకునికి తమ్ముడు అయిన కుశధ్వజుడు సాంకాశ్యపురిలో నివసిస్తూ అక్కడి రాజ్యాన్ని పరిపాలించేవాడు. సీతమ్మ వివాహం నిశ్చయమైందన్న వార్త తెలిసిన వెంటనే అతడు ఆనందంతో మిథిలాకు చేరుకున్నాడు. అక్కడకు వచ్చి రాజా జనకుడు గురు శతానందులకు నమస్కారం చేసి ఇలా అన్నాడు: అయ్యా, అయోధ్యాధిపతి దశరథ మహారాజు మిథిలాకు చేరుకున్నారు. అందువల్ల ఇప్పుడు వివాహ ఏర్పాట్లు ప్రారంభించాలి. జనకుడు చిరునవ్వుతో గురు శతానందుణ్ణి చూచి అన్నాడు: గురువర్యా, తమ్ముడు కుశధ్వయుడు చెప్పినట్లుగానే ఇప్పుడు శుభముహూర్తం చూసి వివాహ కార్యక్రమాలను ప్రారంభించాలి. మీరు వెళ్ళి అయోధ్యానరేసుడు దశరథ మహారాజును గౌరవపూర్వకంగా ఆహ్వానించి తీసుకురండి. గురు శతానందుడి వెంటనే జనవాసం అంటే అతిథిగృహం చేరి వినయంతో నమస్కరించి అన్నాడు: మహారాజాధిరాజా, మిథిలానరేసుడు జనక మహారాజు తన తమ్ముడు కుశధ్వజుని సహా తమంతటవారు మీ దర్శనానికి ఎదురు చూస్తున్నారు. దయచేసి మీరు మీ కుమారులు గురువులతో కలిసి సభకు రండి. కొద్దిసేపటిలోనే దశరథుడు, గురు వశిష్ఠుడు, ముని విశ్వామిత్రుడు మరియు నలుగురు యువరాజులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జనక మహారాజు సభకు చేరుకున్నారు. జనకుడు స్వయంగా లేచి ముందుకు వెళ్లి వారిని ఆత్మీయంగా స్వాగతించి గౌరవపూర్వకంగా ఆసనములు ఇచ్చాడు. అందరూ కూర్చున్న తర్వాత గురు వశిష్ఠుడు అయోధ్య ఇక్ష్వాకువంశ వృత్తాంతాన్ని వివరించడం ప్రారంభించాడు. అతడు వివరించాడు. స్వయంభూ బ్రహ్మ నుండి మరీచి జన్మించాడు. మరీచి నుండి కశ్యపుడు, కశ్యపు నుండి వివస్వన్, అతని నుంచి వైవస్వత మనువు, అతని కుమారుడే ఇక్ష్వాకుడు. ఇక్ష్వాకుడు అయోధ్యా పట్టణాన్ని స్థాపించాడు. ఈ వంశంలో రఘువు పుట్టాడు. అతని పేరుపైనే రఘువంశం ప్రసిద్ధి చెందింది. తదనంతరం రాజా అజ, అతని కుమారుడు దశరథుడు, దశరథునికి నలుగురు కుమారులు రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. వశిష్ఠుడు వంశవివరణ ముగించిన తరువాత జనకుణ్ణి చూచి అన్నాడు: రాజా, మీరు కూడా మీ వంశవృత్తాంతాన్ని వివరించండి. జనకుడు నమ్రతతో సమాధానమిచ్చి అన్నాడు: మహర్షి, మీరు సరియైన మాట చెప్పారు. మా పూర్వజుడు రాజా నిమి, అతని కుమారుడు మిథి మిథిలాను నిర్మించాడు. అతని పేరుపైనే మేమంతా జనకవంశంగా ప్రసిద్ధి చెందాము. నేనే అశ్వరముని పెద్ద కుమారుడిని. నా తమ్ముడు కుశధ్వజుడు సాంకాశ్యపురి రాజు. కొన్ని రోజుల క్రితం రాజా సుధన్వుడు మిథిలపై దాడి చేశాడు. నా కుమార్తె సీతను తనతో వివాహం చెయ్యాలని అతని కోరిక. నేను అది నిరాకరించగా యుద్ధం జరిగింది. చివరకు అతడు ఓడిపోయాడు. జనకుడు కొనసాగిస్తూ అన్నాడు: ఇప్పుడు నా పెద్ద కుమార్తె సీతను యువరాజు రామునికి, నా చిన్న కుమార్తె ఉర్మిళను లక్ష్మణునికి వివాహం చేయదల్చాను. నేను మూడుసార్లు ప్రకటిస్తున్నాను. నా ఇద్దరు కుమార్తెలను మీ వధువులుగా సమర్పిస్తున్నాను. తరువాత దశరథుణ్ణి చూసి అన్నాడు, ఓ నృపశ్రేష్ఠ, మీరు గోదానం, భూమి, బంగారం, తిలాదుల దానం చేసి నాందీముఖ శ్రాద్ధాన్ని నిర్వహించండి. ఈరోజు మఘ నక్షత్రం, మూడు రోజుల్లో ఫాల్గునీ నక్షత్రం. ఇంత శుభ సమయం మరొకటి లేదు. జనకుని మాట విని మహర్షి విశ్వామిత్రుడు ఆనందంతో అన్నాడు, రాజన్, ఇరువంశాలు ధర్మపరులు, శ్రేష్ఠులు. సీతా ఉర్మిళలు రామలక్ష్మణులకు యోగ్యులు. కుశధ్వజుని ఇద్దరు అందమైన కుమార్తెలు మాండవి, శ్రుతకీర్తి కూడా వివాహయోగ్యులు. వారి వివాహాన్ని భరతాశత్రుఘ్నులతో చెయ్యాలని నేను కోరుతున్నాను. జనకుడు పరమానందంతో అన్నాడు, మునివరా, ఇది మా వంశానికి మహాభాగ్యం. నేను దీన్ని హర్షంతో స్వీకరిస్తున్నాను. తరువాత అందరూ కలిసి వివాహ ఏర్పాట్లు ప్రారంభించారు. తరువాతి రోజు నలుగురు యువరాజులు ఒక్కొక్కరూ లక్ష స్వర్ణకొమ్ముల గోవులను, రత్నాలు, ఆభరణాలు, ధనం బ్రాహ్మణులకు దానం చేశారు. మిథిల అంతటా మంగళధ్వనులు మార్మోగాయి. చుట్టూ ఆనందమే ఆనందం.